యెషయా గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. గత వారం గురువారం కూడా యెషయా గ్రంథం 2వ అధ్యాయంలో అత్యున్నత సింహాసనం పైన ఉండేటువంటి దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఆ దేవుడు ఎలాంటి వాడో దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము జ్ఞాపకం చేసుకున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ 6వ అధ్యాయంలో ఉండేటువంటి 2వ వచనం, ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. సెరాపులు అనే దగ్గర నంబర్ ఉంటుంది, దాని కింద బైబిల్లో వ్రాయబడి ఉంటుంది మహాదూతలు. ఈరోజు ఈ సెరాపులు మనకిచ్చేటువంటి సందేశాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఉండేటువంటివి ప్రతిదీ కూడా మన కొరకే అనేటువంటిది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. బైబిల్లో రాయబడినటువంటి ప్రతి మాట, ప్రతి పదము, ప్రతి ఏమనాలి ఇండికేషన్, అంటే అది సెమికోలనా, హైఫనా, బ్రాకెటా, ఎవ్రీథింగ్ ఫర్ అస్, మన కొరకే వ్రాయబడింది అన్నటువంటి సత్యాన్ని మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. సో ఈరోజు ఈ వాక్యంలో సెరాపులు మనం చూస్తాం. అంటే పరలోకంలో ఉండేటువంటి దేవుని యొక్క దూతలు. మరి ఈ దేవదూతలు మహాదూతలని బైబిల్లో వ్రాయబడింది. ఈ మహాదూతలు మనకు ఈరోజు కొన్ని సందేశాలను ఇవ్వాలని ఆశపడుతున్నారు. దేవుని బిడ్డలారా, మరి ఈ మహాదూతలు అంటే దేవదూతల్లో కేటగిరీస్ ఉంటాయి అంటే ఎస్, బైబిల్లో ఉండేటువంటి దేవదూతలు కొన్ని రకాలైనటువంటి దేవదూతలను మనం చూస్తాం. ఆదికాండం 3వ అధ్యాయం 24వ వచనం చూడాల్సిన పని లేదు. అక్కడ దేవుడు ఏదెను తోటలోకి ఆదాము హవ్వలు రాకుండా అక్కడ దేవుడు కొంతమంది దూతలను ఉంచారు. వారిని మనం ఏమంటామంటే చెరుబీమ్స్ అంటారు ఇంగ్లీషులో. అంటే కెరూబులను దేవుడు ఉంచాడు. వీళ్ళు ఎందుకోసం అంటే కావలి కాసేటువంటి దేవుని యొక్క దూతలు వీళ్ళు. అంటే వాళ్ళ యొక్క పని ఏంటంటే they will be protecting God's environment. దేవుని యొక్క పర్యావరణాన్ని, లేకపోతే దేవుని యొక్క ప్రాపర్టీని కాపాడేటువంటి వారు ఈ యొక్క చెరుబీమ్స్ అండి, కెరూబులు. దేవుని బిడలారా, మరి యూదా పత్రిక 1వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుదాం. ప్రకటన గ్రంథానికి ముందు ఉంటుంది. అక్కడ గమనిస్తే మరొక దూతలను గురించి వ్రాయబడిందండి. యూదా పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే, ప్రకటన గ్రంథానికి ముందు ఉంటుంది, 1వ అధ్యాయం 9వ వచనం.
అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక అనెను.
అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో, ఇక్కడ మరొక దూతను మనం చూస్తాం.
అపవాదితో వాదించడానికి, అపవాదితో పోరాడడానికి ప్రధాన దూత ఉన్నారు. మహాదూతలు సెరుబులండి. కెరూబులు వచ్చేసి దేవుని యొక్క ప్రాపర్టీని కాపాడుతారు. ఇక్కడ మహాదూత మిఖాయేలు ఉన్నాడు. మిఖాయేలు ఏం చేస్తారంటే అపవాదితో పోరాడేటువంటి, he is a great person with valour, ధైర్య సాహసాలు పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తి ఈ యొక్క మిఖాయేలు అండి. పోరాడేటువంటి దూత మిఖాయేలు. దేవుని బిడలారా, అదేవిధంగా మనల్ని కాపాడేటువంటి దూతలు కూడా ఉన్నారు. కీర్తనలు 91వ కీర్తనలకి మీరు వెళ్తే అక్కడ 11వ వచనం చూడండి, మనల్ని కాపాడే దేవదూతలు ఉన్నారు. చూడండి కీర్తనలు 91:11, 91:11.
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ఇవి మామూలు దూతలండి. మహాదూతలు ఉన్నారు, సెరూబులు ఉన్నారు, కెరూబులు ఉన్నారు, మిఖాయేలు పోరాడేటువంటి దూత ఉన్నాడు. ఇలాంటి కేటగిరీస్ ఉన్నాయి. మన మార్గాల్లో, మన కోసం మన మార్గాల్లో, మనం నడిచే మార్గాల్లో అప్పుడప్పుడు తొట్టిల్లుతాం, ఇక పడిపోవాలి. మనం పడిపోకుండా ఎవరో మనల్ని కాపాడినట్టు ఉంటారు. ఎవరుంటారంటే దేవదూతలు ఉంటారు. సడన్గా మనకు తెలియకుండానే మన హ్యాండిల్ తిరుగుతుందండి, బండి యొక్క హ్యాండిల్, లేకపోతే యాక్సిడెంట్ కావాలి. కానీ ఎవరు పని చేస్తారంటే అక్కడ దేవుని దూతలు పని చేస్తారు. మార్గంలో మనల్ని కాపాడేటువంటి దూతలు ఉన్నారు. అంటే దూత యొక్క పని ఏంటి అంటే, వీళ్ళు మామూలుగా మన కోరకుండేటువంటి మరొక కేటగిరీ దూతలు. వీళ్ళు ఏం చేస్తారంటే మన మార్గాల్లో మనల్ని కాపాడేటువంటి వారుగా ఉంటారు. మన మార్గాల్లో మనల్ని కాపాడేటువంటి వారుగా ఉంటారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని యొక్క దూతలు చాలా వెరైటీస్ బైబిల్లో కొన్నే మనం చూస్తాం. ఈ యొక్క కెరూబులు యెహెజ్కేలు గ్రంథం 31వ అధ్యాయంలో కూడా కనపడతాయి. వివిధ రకాలైనటువంటి ముఖాలు కలిగినటువంటి కెరూబులను మనం చూస్తామండి. దేవుని బిడ్డలారా, ఈరోజు అందరి దేవదూతల గురించి మనం ధ్యానించడం లేదు, కానీ యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో ఉండేటువంటి ఈ యొక్క సెరాపులను గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. అసలు ఈ సెరాపులు ఏం చేశారు, వీళ్ళు మనకిచ్చేటువంటి సందేశం ఏంటి, దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని యొక్క వాక్యంలో ఈ యొక్క యెషయా భక్తునికి ఒక గొప్ప దర్శనం. ఆ గొప్ప దర్శనంలో అత్యున్నత సింహాసనమందు దేవుడు ఆసీనుడుగా ఉండడం మాత్రమే కాదు, కానీ ఈ యొక్క సెరాపులను గురించి కూడా పరిశుద్ధాత్మ దేవుడు యెషయాకు చూపిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ నీకు ఏమి చూపించాలనో దేవుని యొక్క ఆత్మకు తెలుసు.
దేవుని బిడ్డలారా, మిగిలిన వాళ్ళందరికీ దేవదూతలు కనపడ్డాయి. మోషే చెప్తాడు, ఆదాము హవ్వలకు కెరూబులు కనపడ్డాయి, కెరూబులు కనపడ్డాయి. అందుకే మోషే తన యొక్క ఆదికాండంలో రాశాడు. అంటే ఆదాము హవ్వలకు కనపడింది సెరూబులు కాదు, కెరూబులు కనపడ్డారు. సెరూబులు కాదు, కెరూబులు కనపడ్డారు. యూదాకు దేవుడు ఒక దర్శనం ఇస్తున్నాడు. ఏంటి ఆ దర్శనం అంటే, పోరాడేటువంటి మిఖాయేలు దూతను గురించి మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, ఆయా సందర్భాలలో ఆయా రకాలైనటువంటి దేవదూతలను దేవుడు చూపిస్తూ పోతాడు. మరి యెషయాకు ఎందుకు సెరూబులను చూపించాడు? ఎందుకు సెరూబులను చూపించాడు? మరి ఈ సెరూబులు, ఈ యొక్క యెషయా గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనంలో ఉండేటువంటి ఈ సెరూబులు ఏ సందేశం అందిస్తూ ఉన్నాయి? దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. చాలా సందర్భాల్లో దేవుని దూతలు దేవుని కొరకే అనుకుంటాం. వాస్తవమే, దేవుని కొరకే దేవుని దూతలు ఉంటారు. దేవుని దూతలు మన కొరకు పనిచేసేటువంటి దూతలు, కామన్గా ఉండేటువంటి దూతలు అని మనం అనుకుంటాం. కానీ దేవదూతలైనా, దేవుడైనా, పరలోకమైన దేవుని యొక్క కార్యాలు ఏవైనా సరే it speaks to us, మనతోనే మాట్లాడతాయి. మన కొరకే అన్న సత్యాన్ని మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. మరి ఈ 6వ అధ్యాయం 2వ వచనంలో సెరూబులు మనకిచ్చేటువంటి మొదటి సందేశం చూడండి. 2వ వచనాన్ని చూద్దాం. 2వ వచనాన్ని చూద్దాం.
ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను.
ఇక్కడ సెరాపులు మనకు కనబడుతుంటున్నారు. ఎలాంటి వారు వీళ్ళు అంటే మహాదూతలు. మహాదూతలు అంటే దూతల్లో కొంచెం హై క్యాడర్ వీళ్ళది, మహాదూతలు వీళ్ళు. ఈ మహాదూతలు ఏం చేస్తారంటే 6 రెక్కలు కలిగినటువంటి వారు. అందుకే ఒక ఫోటోను స్క్రీన్ పైన నేను ఉంచాను. ఆ దూతలు 6 రెక్కలు కలిగినటువంటి దూతలు. మరి అన్ని దూతలకు ఇలాంటి రెక్కలు ఉంటాయో లేదో మనకైతే తెలియదు, కానీ సెరూబులకు మాత్రం ఖచ్చితంగా రెక్కలు అనేటువంటివి ఉంటున్నాయి, రెక్కలు అనేటువంటివి ఉంటున్నాయి. ఈ మధ్య కాలంలో ఎక్కువగా యూట్యూబ్లో viral అవుతుంది, దేవుని దూతలు వచ్చి ప్రజలను ఏ రకంగా రక్షిస్తారు. కానీ నేను చూచాను, ఆ videos అన్ని చూచాను, దాదాపు నేను చూచాను. ఆ videos లో తక్కువగా రెక్కలు ఉండేటువంటి దూతలను మనం చూస్తాం, తక్కువగా రెక్కలు ఉండేటువంటి దూతలు మనం చూస్తాం. కానీ సెరూబుల గురించి ఖచ్చితంగా చెప్పబడింది, వారికి 6 రెక్కలు ఉన్నాయంట. ఈ 6 రెక్కలు ఎందుకోసం అంటే బైబిల్లో వ్రాయబడింది, రెంటితో ఎగురుచూ ఉన్నారంట, రెంటితో వాళ్ళని ఏం చేస్తున్నారంట బైబిల్లో చూడండి, తమ ముఖమును తమ కాళ్ళను కప్పుకొనుచు. ఈ దూతలు ఇచ్చేటువంటి మొదటి సందేశం ఏంటి తెలుసా? వాళ్ళు కప్పుకొనేటువంటి దూతలు. వాళ్ళు కనబడాలని ఇష్టపడేటువంటి దూతలు కాదు, కప్పుకొని ఎగిరేటువంటి దూతలండి. దేవుని బిడ్డలారా, మొట్టమొదటి సందేశం సెరాపులు మనకిచ్చేటువంటి మొదటి సందేశం ఏంటంటే they will cover themselves. వాళ్ళను వాళ్ళు కప్పుకొనేటువంటి దూతలు. అసలు ఎందుకు కప్పుకుంటారండి వాళ్ళు? వాళ్ళకి ఏమైనా చలి వేసిందా? వాళ్ళకి ఏమైనా జ్వరం ఏమన్నా వచ్చిందా? లేకపోతే వాళ్ళకి ఏంటి, ఏ ప్రాబ్లం వచ్చింది? వాళ్ళు ఎందుకు కప్పుకొని ఉంటున్నారు? కప్పుకోకుండా రెక్కలు ఉండేది కప్పుకోవడానికి కాదు కదా, ఎగరడానికి కదా. రెండిటితో ఎగిరితేనే అంత ఎగురుతూ ఉంటే ఆరిటితో ఇంకా బాగా ఎగరవచ్చు వాళ్ళు. కానీ ఎందుకు నాలుగు రెక్కలతో కప్పుకుంటున్నారు? Majority feathers, majority wings are there to cover themselves. వారిని కప్పుకుంటున్నారు. దేవుని బిడ్డలారా, ఎక్కడ ఎగురుచున్నారు చూడండి, రెండవ వచనంలో చూడండి.
ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి.
ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఆయనకు పైగా ఉన్నారంట. దేవుని పైన ఈ దూతలు ఎగురుతూ ఉన్నారు. వీళ్ళు ఇష్టం వచ్చిన స్థలాల్లో ఎగరడంలా, వీళ్ళు దేవుని పైన ఎగురుతున్నారు. దేవుని సింహాసనం అత్యున్నత సింహాసనం అయితే ఆ సింహాసనం పైన దేవుడు కూర్చుంటే ఆ సింహాసనం పైన ఈ దూతలు ఎగురుతూ ఉన్నారంట. ఎగురుతూ రెంటితో తమ ముఖమును కప్పుకొచ్చున్నారంట, రెంటితో తమ కాళ్ళను కప్పుకుంటున్నారంట, రెంటితో ఎగురుచున్నారంట. దేవుని బిడలారా, వీళ్ళని అడుగుదాం, ఏంటి మీరు మహాదూతలు కదా, మహాశక్తి కలిగిన వాళ్ళు కాబట్టే వాళ్ళు దేవుని పైన ఎగురుతూ ఉన్నారు, దేవుని పైన ఎగురుతున్నారు. మిగిలిన వాళ్ళు ఆయన ఎదుట సాగిల పడుతూ ఉంటే ఈ దూతలు దేవునికి పైన ఎగురుతూ ఉన్నారు. కానీ ఎలా ఎగురుతున్నారంట? ఎలా ఎగురుతున్నారంట? కప్పుకొని ఎగురుతున్నారంట. నాకు అనిపించింది, ఎందుకు వాళ్ళు కప్పుకున్నారు? కప్పుకోవాల్సిన పనేముంది? దేవుని బిడ్డలారా, ఈ దూతలు ఇచ్చేటువంటి మొదటి సందేశం ఏంటంటే, మేము మమ్మల్ని కప్పుకొని ఆయన పైగా ఎగురుతాం. అసలు కప్పుకోవడం అనేటువంటిది దేన్ని సూచిస్తుంది? నిర్గమకాండం 3వ అధ్యాయము 6వ వచనం చూడండి. నిర్గమకాండం 3వ అధ్యాయము 6వ వచనం, ఎక్సడస్ చాప్టర్ 3, నిర్గమకాండం 3వ అధ్యాయము 6వ వచనం.
మరియు ఆయన నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవెరచెను.
మరియు ఆయన ఎందుకు కప్పుకున్నాడు? మోషే, నీ ముఖమును కప్పుకున్నావు. ఎవరు మోషే? ముఖమును కప్పుకొనక 40 సంవత్సరాలు రాజప్రసాదంలో పెరిగినటువంటి వ్యక్తి, ముఖమును కప్పుకొనక 40 సంవత్సరాలు ఈ యొక్క గొర్రెలను కాచుకుంటున్నటువంటి వ్యక్తి. కానీ ఎప్పుడైతే ఆ మండుచున్న పొదలో దేవుడు కనపడ్డాడో, దేవుని మాటలు వినపడ్డాయో, బైబిల్లో వ్రాయబడింది, తన ముఖమును కప్పుకొని. ఎందుకు కప్పుకున్నావు మోషే అంటే, నెక్స్ట్ లైన్ కనపడుతుంది, దేవుని వైపు చూడ వెరచెను. దేవుని వైపు చూడ. అందాక ఏమన్నాడంటే, ఇది మండుచున్న పొద. ఎప్పుడైతే దేవుని మాటలు వినపడ్డాయో దేవుణ్ణి చూడ వెరచెను. అందుకే భయపడి ముఖాన్ని కప్పుకున్నాడంట, భయమేసి ముఖాన్ని కప్పుకున్నారంట. దేవుని బిడ్డలారా, ఇప్పుడు దూతల దగ్గరకు వస్తాం, ఈ సెరాపుల దగ్గరకు వస్తాం, మహాదూతల దగ్గరకు వస్తాం. మీరెందుకు కప్పుకున్నారు? మేము దేవుని పైన ఎగురుచున్నాం, ఆయన మహా అత్యున్నత సింహాసనమైన కూర్చొని ఉన్నాడు, ఆయనంటే మాకు భయం. దేవుని బిడ్డలారా, ఎవరు ఈ దేవదూతలు తెలుసా? వీళ్ళు భయముతో, దేవుని యందు భయభక్తులతో తమ శరీరాన్ని పూర్తిగా కప్పుకొనుచు ఎగురుచున్నటువంటి వారు. వాళ్ళు పక్షులు కాదు, వాళ్ళు మనిషి లాంటి ఆకారం కలిగినటువంటి వారే. అందుకే చాలా స్పష్టంగా అంటున్నాడు, మహాదూతలు, మహాపక్షులు అనలేదు. దూతలు పక్షులు కాదు, దూతలు రెక్కలున్నాయి కాబట్టి పక్షులు కాదు. దేవుని బిడ్డలారా, భయముతో వాళ్ళు ఏం చేశారంటే కప్పుకుంటున్నారు. నీకు నాకు దేవుని బిడ్డలంగా ఉండాల్సిన లక్షణం ఇదే అండి. మనకు దేవుడంటే భయం ఉండాలి, పిచ్చి భయం ఉండాలి. మన జీవితంలో దేవుడంటే భయము కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. చాలా సందర్భాల్లో కరోనా అంటే కనబడదు, అది అయినా భయపడతాం మనం, అయినా భయపడతాం. కరెంటు కనబడదు, అయినా భయపడతాం. కానీ దేవుడంటేనే ఎందుకో మనకు భయం తగ్గిపోతుంది, భయం తగ్గిపోతుంది. దేవుని దగ్గరికి రావాలన్నా, దేవుని దగ్గర కూర్చున్నప్పుడైనా, దేవుని దగ్గర గడుపుతున్నప్పుడైనా, దేవుని సన్నిధానానికి రావాలన్నా భయం లేకుండా పోతుంది. దేవుని బిడ్డలారా, ఈ సెరాపులు అంటున్నారు, మేము ఎవరో తెలుసా? We will cover our bodies totally with four wings. 4 రెక్కలతో మమ్మల్ని మేము కప్పుకుంటున్నాం. ఎందుకంటే దేవుడంటే మాకు భయం ఉంది, దేవుడంటే మాకు భయం ఉంది. దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో మనిషికి అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? మనిషికి అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? కుటుంబాల్లో ఉండవలసింది ఏంటి తెలుసా? మనకు ఆ ఆత్మీయ జీవితంలో ఉండవలసిన లక్షణం ఏంటి తెలుసా? దేవుడంటే భయం ఉండాలి. ఇదనన్నా దేవుడంటే, ఈ మాట నేను కడప భాష మాట్లాడుతున్నాను ఎందుకంటే లైవ్ వెళ్తుంది కాబట్టి. లెక్క జమ లేకుండా పోయింది దేవుడు అంటే. దేవుడు అంటే దేవుని దగ్గరికి వచ్చేద్దాంలే, బైబిల్ లేకుండా కూడా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, ఇప్పుడే రావాల్సిన పని ఏముంది, ఉదయం వచ్చాం కదా, సాయంత్రం ఎందుకు రావాలి, వద్దాంలే, పోదాంలే, భయం లేకుండా పోతుంది మనకు. దేవుని బిడ్డలారా, దేవదూతలు అంటున్నారు, ఈ సెరాపులు అంటున్నారు, మహాదూతలు అంటున్నారు, we fear God. దేవుడు అంటే మాకు భయము, అందుకే వాళ్ళని వాళ్ళు కప్పుకుంటున్నారు. ఇది నా ఒక ప్రశ్న అడుగుతున్నా, దేవుడంటే నీకు ఎంత భయం ఉందో ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. దేవుడంటే భయం, దేవుడంటే భయం ఉంటే నీ జీవితాల్లో నీ జీవిత విధానమే మారిపోతూ ఉంటుంది. నీ మాటలు దేవుడి యొక్క భయమును బట్టి నీ మాటలు మంచిగా ఉంటాయి. దేవుడంటే భయమును బట్టి నీ జీవితమే చాలా వ్యత్యాసంగా ఉండిపోతుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు మహాదూతలు మనకు అందించే సందేశం, సెరాపులు మనకు సెలవిచ్చే సందేశం ఏంటి తెలుసా? We fear God. మేము దేవుడు అంటే భయపడతాం. దేవుని పైన ఎగురుతున్నారు. They are in the presence of the Lord, still they fear God. వాళ్ళు దేవుడు అంటే భయపడుతూ ఉంటున్నారు. దేవుని బిడ్డలారా, అప్పుడప్పుడు అన్యులను చూసినప్పుడు మనం నేర్చుకోవాలండి. ఒకసారి నేను ఢిల్లీలో వాక్యం చెప్పడానికి వెళ్ళాను. సో ఒక చర్చి నుంచి ఇంకొక చర్చికి ఆదివారం రోజున, ఆ రోజు నేను 3 సందేశాలు అందించాలి, 3 సంఘాలు అందించాలి. సో మొదటి సంఘంలో అందించాను. ఇక బయలుదేరి రెండవ సంఘానికి వెళుతూ ఉన్నాను. రెండవ సంఘంలో అయిపోయింది. ఇక 12:30 గంటలకు ఇంకొక సంఘంలో వాక్యం చెప్పాలి. వెళుతూ ఉన్నాను. అది రంజాన్ సీజన్. ఆ రంజాన్ సీజన్లో దేశ రాజధానిలో రోడ్లు వైపున, రోడ్ల పైన ఒక జనసమూహాన్ని నేను చూస్తున్నాను. ఏంటి అంటే చాలా వేల మంది రోడ్డు పైన కూర్చొని మిట్ట మధ్యాహ్నం 12 o'clock, I'm talking about 12 o'clock, 11:30 12 o'clock మధ్య వాళ్ళు నమాజ్ చేస్తున్నారు. వాళ్ళ పైన షామియానా లేదు, వాళ్ళకు ఎయిర్ కూలర్స్ లేవు, వాళ్ళకు ఫ్యాన్ లేదు. ఎంత భయముతో వాళ్ళు అక్కడ మోకాలు ఉంటున్నారు అంటే ఎవరు వాళ్ళను గమనించడం లేదు. అంటే అందరూ చూస్తున్నారు, అందరూ చూస్తున్నప్పటికీ they are having fear, వాళ్ళకు భయం ఉంది. ఎంత సిస్టమేటిక్గా కూర్చున్నారు, ఎంత భయముతో వాళ్ళు అక్కడ నమాజ్ చేస్తున్నారు. నాకు అనిపించింది, క్రైస్తవులమైన మనకింత భయం ఉందా? ఇంత భయం ఉందా? ప్రార్థనప్పుడు ఎంత నెగ్లిజెన్స్గా నిలబడతామండి. దేవుడు నీ దగ్గర ఉంటే, ఒక కలెక్టర్ నీ దగ్గర ఉంటే అంత జాగ్రత్త పడతావే. దేవుని సన్నిధానంలోకి వచ్చేసి అప్పుడు సెల్ మెసేజ్ వచ్చిందంటే వెంటనే తీసి చూస్తాం. అంటే దేవుడు అంటే ఎంత లెక్కాచారం లేకుండా పోయింది, ఎంత భయం లేకుండా పోయింది. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఏమాత్రం జంకు లేకుండా పోయింది. ఎందుకు తెలుసా? కృపాకాలంలో ఉన్నాం కాబట్టి. కృపాకాలంలో ఏం చేసినా చెల్లుతుందిలే, ఏం మాట్లాడినా చెల్లుతుందిలే, ఏమి ఏ రకంగా ఉన్నా పర్వాలేదులే, ఏదో ఒక సందర్భంలో పాపక్షమాపణ ప్రార్థన చేస్తాం కదా. దేవదూతలు అలా అనుకోవడంలా, మహాదూతలు అలా అనుకోవడంలా. They are fearing God. మోషే అంటున్నాడు, దేవుని చూచుతుండగానే మోషే తన ముఖాన్ని కప్పుకుంటున్నాడు. మోషే తన ముఖాన్ని కప్పుకుంటున్నాడు. ఈ దినాన దేవుని ఎదుట నీవు నేను ఎంతగా భయపడుతున్నావు, దేవుడంటే ఎంత భయం ఉందో ఒక్కసారి ఆలోచించమని కోరుతుంటున్నా. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 17వ వచనాన్ని మనం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం.
పక్షపాతం లేకుండా
పక్షపాతము లేకుండా క్రియలను బట్టి
క్రియలను బట్టి ప్రతి వానికి తీర్పు తీర్చువాడు తండ్రి
ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని.
అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు గనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి.
ఎలా గడపాలంట? భయముతో గడుపుడి. చెదరిపోయిన విశ్వాసులకు పేతురు ఉత్తరం రాస్తుంటున్నాడు, మీరు ఏ ప్రాంతంలో ఉన్నా ఎక్కడున్నా ఒకటి మర్చిపోవద్దు, భయముతో గడపండి. ఏ స్థలములో మీరున్నా భయముతో గడపండి అని కొన్ని విషయాలు చెప్తున్నాడు. ఎందుకు భయముతో గడపాలి అంట? 17వ వచనం, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతివాన్ని తీర్పు తీర్చువాడు. దేవుని బిడ్డలారా, భయము లేకుండా ఎవరిని గడపమంటున్నాడండి? ప్రజలను గడపమంటున్నాడు. దేవుని యందు భయభక్తులు గల వారిని గడపమంటున్నాడు. దేవుని బిడ్డలారా, మనిషి యొక్క జీవితం ఎలాంటిది తెలుసా? బైబిల్ చెప్తుంది, నీటి బుడగ లాంటిది. నీటి బుడగ లాంటిది. నీటి బుడగ ఎప్పుడు ఫామ్ అవుతుందో ఎవరికి తెలియదండి, ఎప్పుడు పగిలిపోతుందో ఎవరు. Such a life is a very short span of life. మన జీవితము చాలా అల్పమైన జీవితం, స్వల్పమైనటువంటి జీవితం. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయనకు భయపడుడి. మీ జీవితం చాలా తక్కువ, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 80 సంవత్సరాలు. నిన్న నేను సహోదరుల సహవాసంలో కూడా ఇదే చెప్పాను. నేను ఉదయం ఒక సేవకుడికి బాగలేకుంటే అతని దగ్గరికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆయన మాట మాట్లాడుతూ మాట సందర్భం ఆయన ఒక మాట అన్నాడు. ఏమనుకోద్దండి, సహోదరుల గురించి కూడా అన్నాడు ఆయన. ఆయన ఏమన్నాడంటే, పురుషులు 60-70 సంవత్సరాల కల్లా, 60 సంవత్సరాలు బతికాడంటే వాడు చాలా గొప్పోడండి. పురుషులు 60 సంవత్సరాలు బతికితేనే రికార్డ్, 70 సంవత్సరాలు బతికితే ఇంకా చాలా రికార్డు. ఎందుకంటే స్త్రీలు మనకంటే ఎక్కువ సంవత్సరాలు బతుకుతారు. ఎందుకు తెలుసా అని ఆయన ఒక మాట అన్నాడు. అంటే మీ గురించి కాదులేండి, స్త్రీలను భరించడం చాలా కష్టము, స్త్రీలను భరించడం చాలా కష్టము. వాళ్ళు అన్ని భారాలు మనపైన వేసేసి వాళ్ళు నిశ్చింతగా ఉంటారు, కాబట్టి పురుషులు తక్కువ కాలం బ్రతుకుతారు, స్త్రీలు ఎక్కువ కాలం బ్రతుకుతారు. దేవుని బిడ్డలారా, నువ్వు ఎక్కువ కాలం బతుకు, తక్కువ కాలం బతుకు, ఒకటి మాత్రం వాస్తవం, నీవు పుట్టినప్పుడే ఒక క్యూలోనికి వచ్చేసావు. ఏం క్యూ తెలుసా అది? ఏం క్యూ తెలుసా? చనిపోయేటువంటి ఒక క్యూలోకి వచ్చేసావు. పుట్టిన వెంటనే, పుట్టిన తల్లి గర్భంలోంచి బయటకు వచ్చామంటే ఆ రోజు ఒక క్యూలోకి ఎంటర్ అయిపోయావు నువ్వు. ఏ క్యూలోకి వచ్చేసావు తెలుసా? చనిపోవడానికి ఒక రోజు నీ కోసం ఉంది. మనం ఏమనుకుంటాం తెలుసా? దేవుని దగ్గర, దేవా నువ్వు ఎవరైనా సరే నేను అల్పజీవినైనా నీ ఎదుట భయం లేకుండా ఉంటాను ప్రభువా. నిత్యము జీవించే దేవుని ఎదుట, పరాక్రమం కలిగిన దేవుని ఎదుట ఎంత భయభక్తులతో మనం ఉన్నామో ఆలోచించమని కోరుతూ ఉన్నాను. ఈ సెరాపులు ఇచ్చే సందేశం ఏంటి తెలుసా? వాళ్ళు యుగ యుగాలు జీవించే వాళ్ళండి, అయినా దేవునికి భయపడుతున్నారు. కానీ మనం జీవించే కాలం తక్కువ, అల్పమైన కాలం, అల్పమైన కాలం, మానవ కాలం. కానీ ఆ కాలంలో మనం ఏ రకంగా దేవునికి భయపడుతున్నామో ఒకసారి ఆలోచించమని కోరుతుంటున్నాం. నీవు మాట్లాడక ముందు దేవునికి భయపడుతున్నావా? నీవు భయపడే వ్యక్తివైతే ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటావు, భయపడే వ్యక్తివైతే పరిశుద్ధంగా జీవిస్తావు. దేవుడంటే భయం నీకుంటే నీ జీవితంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటావు. దేవుడంటే భయం లేదనుకుందాం, బైబిల్ చదవవు, ప్రార్థన చేయవు, వీలున్నప్పుడే దేవుని మాటలు వింటావు. లేకపోతే నిర్లక్ష్యంలో నీవు జీవించే వ్యక్తిగా ఉంటావు. నీ జీవితంలో భయం ఉందో లేదో ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. దేవుని వాక్యంలో వ్రాయబడిన పేతురు అంటున్నాడు, భయముతో గడుపుడి, లివ్ విత్ ఫియర్. దేని విషయంలో? దేవుడంటే భయముతో జీవించండి. ఎందుకు తెలుసా? 17వ వచనం, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతివాన్ని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నా. నేను వాక్యం చెప్తున్నాను కదని నన్ను ప్రక్కన పెట్టి, నువ్వు అందరికీ వాక్యం చెప్పావు సుధీర్, కాబట్టి నీకు తీర్పు తీర్చాలని ప్రక్కన పెట్టాడు. నాలో క్రియలు ఉన్నాయా? దేవుడు ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు.
తీర్పు తీర్చే దేవుడు. నా క్రియలను బట్టి, నా మాటలను బట్టి, నా పనులను బట్టి, నా చేష్టలను బట్టి, నా యొక్క ఆలోచనలు బట్టి, నా యొక్క జీవిత విధానాన్ని బట్టి గాడ్ will judge మీ. దేవుడు నన్ను తీర్పు తీరుస్తాడు. మనిషి తీర్పు తీర్చాడండి. మనిషి తీర్పు తీరిస్తే పోనీలే ఏదో సెంటిమెంటు మన తన అనేటువంటిది ఉంటుంది. దేవుని దగ్గర తీర్పు దగ్గర అదేముండదు. మనకు పక్షపాతము లేకుండా మన క్రియలను బట్టి తీర్పు తీర్చే దేవుడున్నాడు. ఆయనకు భయపడు, ఆయనకు భయపడు. నీవు నీ జీవితంలో ఏం చేసినా అది తీర్పులోనికి రాకమానదు, రాకమానదు. మరి ఆ దేవునికి ఎంత భయపడుతున్నాను, ఎంత భయపడుతున్నాను నేను పరీక్షించుకుందాం. మన జీవితాల్లో దేవుడు అంటే భయం ఉందా? సెరాపులు చెప్తారు, we fear God. మేము దేవుడు అంటే భయపడుతుంటున్నాం. అందుకే ఆయన పైన ఎగురుతున్నప్పటికీ కూడా, ఆయన పైన ఎగిరేటువంటి అవకాశం వచ్చినప్పటికీ కూడా, ఆయన పైన ఉండేటువంటి అవకాశం మాకు వచ్చినప్పటికీ కూడా నాలుగు రెక్కలతో మమ్మల్ని మేము కప్పుకుంటున్నాం, కప్పుకుంటున్నాం. నీ జీవితాల్లో భయపడుతున్నావా దేవుడు అంటే? చర్చిలోనికి వచ్చినప్పుడే కాదు, నువ్వు ఇంటిలో ఉన్నప్పుడు, నువ్వు బయట తిరుగుతున్నప్పుడు, నువ్వు మాటలు కలుపుతున్నప్పుడు, నీవు ఏం చూస్తున్నావో నీకు తెలుసు, ఏ రకం గడుపుతున్నావో నీకు తెలుసు. ప్రతి వానికి పక్షపాతము లేకుండా క్రియలను బట్టి తీర్పు తీర్చే దేవుడున్నాడు అని పేతురు అంటున్నాడు. భయముతో గడుపుడి, భయముతో గడుపుడి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. Are we really fearing God? దేవుడు అంటే భయం ఉందా? దేవుని సన్నిధానంలో భయపడుతున్నామా? దేవుడు అంటే ఏమైనా కొంచెమైనా ఏ లేశమంతైనా దేవుడు అంటే భయం ఉందా? భయం ఉంటే మన లైఫ్ స్టైల్ మారిపోయి ఉంటుందండి. మనం చర్చికి రావడం మారిపోయి ఉంటుంది. మనం కూర్చోవడం, మనం బైబిల్ తీసుకురావడం, బైబిల్ చదవడం, ప్రతిరోజు మన జీవిత విధానంలో మార్పులు ఉంటాయి. భయము లేకపోయిందంటే మన జీవితంలో అస్సలు మారనటువంటి వారంగానే ఉంటాం. దేవుని బిడ్డలారా, నువ్వు భయపడితే మంచిది, భయపడకపోతే పక్షపాతం లేకుండా తీర్పు తీర్చే దేవుడున్నాడు. ఆయన తీర్పు తీరుస్తాడు. అందుకే భయపడదాం. ఈ రోజు నుంచి దేవుని అడుగుదాం, ప్రభా నీ యందు భయభక్తులు నాకు దయచేయి ప్రభా. I must fear in your presence. నీ సన్నిధానంలో నేను భయపడాలి ప్రభా. సెరాపులు ఇచ్చే మొదటి సందేశం ఏంటి తెలుసా? వాళ్ళు కప్పుకొని దేవుని సన్నిధిలో భయముతో గడిపేటువంటి వారు. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవా, మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన సందేశాన్ని బట్టి వందనాలు. అవును తండ్రి, ప్రతిదీ కూడా మాకు సందేశాన్ని బైబిల్లో మీరు అందించడానికే ఉంచారు నాయన. ఈరోజు సెరాపులు మాకు ఇచ్చినటువంటి ఈ నాలుగు శ్రేష్టమైన సందేశములను బట్టి వందనాలు. తండ్రివైన దేవా, కుమారుడవైన దేవా, పరిశుద్ధాత్మ దేవా, మాలో మీ పట్ల భయం అధికమగునుగాక. దేవుడంటే భయభక్తులు మాలో పుట్టునుగాక.
దేవుని మందిరంలోనే కాదు, బయట ఎక్కడ ఉన్నా మాలో భయము కలిగి జీవించుదుముగాక, జాగరూకులమై ఉందుముగాక, భయభక్తులతో జీవించుదుముగాక. దేవుడంటే భయం అనేటువంటిది ఎల్లప్పుడూ మా జీవితాల్లో పని చేస్తూనే ఉండునుగాక. దేవ, ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యము గాని, సోమరితనము గాని, అజాగ్రత్త గాని లేకుండా ఉండునుగాక. తండ్రి, ఇంతకాలం నీకు భయపడకుండా ఉని ఉంటే నాయనా నీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక, కడుగునుగాక. ఇది మొదలుకొని విస్తారముగా నీ విషయాలు మేము భయపడుదుముగాక. గొప్ప స్వరముతో వాళ్ళు గాన ప్రతిగానాలు చేస్తుండగా మేము నిజంగా మిమ్మల్ని స్తుతించే విషయంలో వెనుకడుగేసాం ప్రభా. తని తప్పులు మాలో ఉన్నాయి ప్రభా. పాటలకు మేము విలువ ఇవ్వడం లేదు ప్రభా. స్తుతులను మేము నిర్లక్ష్యం చేస్తున్నాం ప్రభా. దేవా, నీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. ఇది మొదలుకొని మా నోట దేవుని స్తుతి ఉండునుగాక, గాన ప్రతిగానములు ఉండునుగాక. దేవా, మీరే మమ్మల్ని దర్శించండి. అంధకార శక్తులు బంధించబడునుగాక. తండ్రి, పాటలలో తప్పుడు అభిప్రాయాలు, తప్పుడు తలంపులు, తప్పుడు తీర్మానాలు మేము చేసి ఉంటే క్షమించబడుదుముగాక. నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, కడుగునుగాక. దేవా, మా శరీరముతో నిన్ను ఘనపరిచే వారంగా, దేవా, మా శరీరంతో నిన్ను మహింపరిచే వారంగా ఎల్లప్పుడూ మేముందుముగాక, ఎల్లప్పుడూ మేముందుముగాక, ఎల్లప్పుడూ మేముందుముగాక, ఎల్లప్పుడూ మేముందుముగాక. మాకు ఏ పని మీరు అప్పగించినా, దేవా, ఏ పని విషయంలో ప్రేరేపించినా అక్కడ మా శరీరంతో మిమ్మల్ని ఘనపరచుదుముగాక. దేవా, మీరే మమ్మల్ని దర్శించండి. మీ కార్యాలు మా జీవితాల్లో జరిగించండి ప్రభా. తండ్రి, మేము సరిచేయబడుతూ ఇతరులను సరిచేయాలి ప్రభా, ఇతరులను సరిచేయాలి, ఇతరులను ప్రభావితం చేయాలి, దేవుని విషయాల కొరకు ప్రభావితం చేయాలి. చెడగొట్టే విషయాల్లో ప్రభావితం చేసి ఉంటే మన్నించండి ప్రభా. దేవా, నీ శిక్ష రాకముందే మేము మార్చబడుదుముగాక, సరిచేయబడుదుముగాక. మా జీవితాల్లో నీకు అంగీకారమైన జీవితాన్ని జీవిస్తూ ఇతరులను సరి అయిన విధానంలో ప్రభావితం చేయుదుముగాక. మేము ఎక్కడ ఉన్నా యేసయ్యను చూపించుదుముగాక. దేవా, మీ కార్యాలు మీరు జరిగించండి. మీ సన్నిధిని అనుగ్రహించి ఈ వాక్యం మా హృదయ పలకల పైన లిఖించి ఈ వాక్యం మమ్మల్ని నిరంతరము ఇన్ఫ్లుయెన్స్ చేయనట్లుగా సహాయం చేయమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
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 Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన, రెడీమర్ చర్చ్లో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.